దేవాతి దేవునికి నా వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు, సంఘ బిడ్డలందరికీ నా వందనాలు. మన చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మొన్న శనివారం నాడు ఆ మగ అతను గడ్డికి వెళ్ళారండి. గడ్డికి వెళ్తే పాము అండి, పెద్ద పాము. నాకైతే పొద్దుగుతే గమ్మున కనపడదు సూపు, అది మెదిలితేనే కనపడుతుంది. ఎలకని మింగుతుంది అంటండి. పెద్ద పాము బార పైనే ఉంది, పెద్ద పామే. అయితే ఇలా గడ్డి మీద ఓరే పడుకుని ఉంది. అది ఎలకని మింగుతుంటే నేను చూసుకోలేదు. దగ్గరికి వెళ్ళి ఇలాగ అడిగేసినప్పటికి అది పైన కృష్ణ పాదాలు ఉన్నాయి, కింద కడుపులో కొంచెం వెళ్తా వెళ్తా ఉంది ఎలక, దాన్ని కడిసి ఓపిక లేదు. అయితే నేను ఇలాగ అడిగేసాను, గడిమేట కాడ గడి పీకుదాం కదా, కర్ర ఏదో పడేసి ఉంటాను గేదెలు కొట్టి అనుకున్నాను, కానీ పాము అనుకోలేదు నేను. ఇలాగ అడిగేసినప్పటికి దాని పక్కన వేసాను తలకాయ కాడ, తోక పైకి ఎత్తేసింది. ఆ దానికి తోక పైకి ఎత్తుంది. అమ్మ బాబు పామా అనుకుని పరిగెట్టుకుని వెనక్కి వెళ్ళిపోయి నాకు చేకు వచ్చేసి ఏడ్చేసానండి. ఏడ్చేసి ఎవరూ లేరు అక్కడ. మా బార్సీను మా తమ్ముని కేకైతే, అక్క నేను పామును కొట్టలేనే, నాకు భయము, నేను అసలు గుడ్డు పామునే కొట్టను, తాసపాముని ఎక్కడ కొట్టగలను, పెద్ద పాముని అయినా ఒకళ్ళ వల్ల అవుతుంది అది, ఎవరినైనా కేకే అంటే ఆడ ఆ రోజున కృష్ణాష్టమి అండి. అయితే నలుగురు ఐదుగురు మగోళ్ళు ఉట్టి కడుతున్నారు. కడుతుంటే అక్కడికి వెళ్ళి అన్నాను, మా గడిమేడు కాడ పెద్ద పాము ఉంది రండి, ఎవరైనా కొట్టండి, ఇలా గడిమేడులోకి వెళ్ళిపోద్ది, నాకు భయం వేసేస్తుందని ఏడుతుంటే వాళ్ళు అన్నారు, కృష్ణాష్టమి రోజున పామును కొట్టకూడదు, అదే వెళ్ళిపోద్దిలే అన్నారు. ఇదేంటి అదే వెళ్ళిపోద్ది అంటున్నారు, పెద్ద పాము ఉంది గడిమేడులో వెళ్ళిపోతే మళ్ళీ నేను గడిమేడు కాడే తిరుగుతాను అంత మాటను, ఎవరో రావట్లేదు అనేసి వణుకుపోతున్నాను, ఏడు చేస్తున్నాను, ఎవరో రావట్లేదు. ఇంక నాకు భయం వేసి అప్పుడు ఇంకొక అతన్ని కేకేసి అన్నాను, మా ఆయన అక్కడ ఉంటారు గడ్డి కోస్తున్నారు, కొంచెం కేకేసి రండి అని పంపిస్తే ఆ కుర్రోడు పంప బండి వేసుకెళ్ళి అతను తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పటికి ఎలక మింగేసింది, ఇంకా అది వెళ్ళిపోతాక సిద్ధంగా ఉందండి. వచ్చినప్పుడు గమని ఇంతమంది ఉండి ఎవరో పామును కొట్టలేదు, కృష్ణాష్టమి రోజున పామును కొట్టకూడదు, ఒకవేళ మనిషిని కరితే ఏం చేద్దరు అసలేని అనేసి ఇతను కొట్టేశారండి. మరి నిజంగా ఆ రోజు నన్ను ఎంతో దేవుడు కాసి కాపాడాడు. దాని మా ఏమాత్రం ఒప్పుకున్నా నా కాళ్ళని కరిచేసిన ఆ రోజున నిజంగా నాకు సాక్ష్యం చెప్పుకుంటాను, ప్రభా నన్ను ఎంత అపాయం నుంచి కాపాడావనేసి. ఆ రేత్రి అయితే నాకైతే నిద్రట్లేదండి, చాలా భయపడిపోయాను. మరి నన్ను దేవుడు కాసి కాపాడే ఆ ఇసక జంతువు నుంచి దేవుడు నన్ను ఎంతో కాపాడినందుకు ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఒక భయంకర ప్రమాదం నుంచి దేవుడు తప్పించింది. చప్పట్లు కొట్టి ప్రభువుని ఘనపరచుదాం. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. నిజంగా దాని నోట్లో ఆ ఎలకో కప్ప ఏదో ఉండకబట్టి కరవలేదు, కానీ లేకపోతే ఖచ్చితంగా కరిచేసి, కానీ దేవుడు ఆశ్చర్యకరంగా తప్పించాడు. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. మంచిది. మరి ఇచ్చినటువంటి సాక్ష్యం బట్టి దేవునికే సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. ఈ సమయంలో.